నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
Against please no. Ayes have it, ayes have it.
చేశాను అధ్యక్ష. మాట్లాడటానికి అవకాశం అండి.
నేను అడిగానండి, రెండుసార్లు అడిగాను నేను. నేను రెండుసార్లు అడిగాను.
అపో అపోజిషన్ మాట్లాడకపోతే మేము మాట్లాడకూడదండి.
మా మాట్లాడమని చెప్పాను మిమ్మల్ని.
అదే మాట్లాడతామండి అధ్యక్ష.
ఎవరినైనా అడిగాను,
త్రీ స్టేజెస్లో మాట్లాడవచ్చు అధ్యక్ష. బిల్లు ఇంట్రడక్షన్ స్టేజ్లో కూడా మాట్లాడతాం, కన్సిడరేషన్ స్టేజ్లో మాట్లాడతాం, పాసింగ్ స్టేజ్లో కూడా మాట్లాడతాం అధ్యక్ష.
మాట్లాడవచ్చు, అది కాదు.
మీరు పాస్ పాసింగ్
అంటే మనీ బిల్ అంటే కౌన్సిల్లో మనీ బిల్కి డిస్కషన్ లేదనేది.
మీరు మీరు పాసింగ్ స్టేజ్కి వచ్చేసారు అంతే. మా
ఇంకో బిల్లు ఉందండి, ఇంకో బిల్లు అందులో మాట్లాడండి.
ఇంకో బిల్లు ఏంటి?
ఇందులో రెండు అప్రోప్రియేషన్ అప్రోప్రియేషన్ బిల్స్ రెండు ఉన్నాయి.
సప్లిమెంటరీ బిల్లు, అప్రోప్రియేషన్ బిల్లు రెండు ఒకటే అధ్యక్ష. సప్లిమెంటరీ గ్రాంట్స్ అంటే ఈ సంవత్సరంలో ఎక్స్ట్రాస్ ఏం ఖర్చు పెట్టారో అవి పెడతారు అధ్యక్ష.
ఇది ఒకటి supplementary
appropriation bill అంటే to be expended amount.
Supplementary bill.
Supplementary already expenditure over అధ్యక్ష. అదేదో ఇన్ఫర్మేషన్ చేసి తీసుకుంటారు, ఓటు తీసుకుంటారు అంతే తప్ప అది దానికి మాట్లాడేది ఏముండదు అధ్యక్ష. కానీ అప్రోప్రియేషన్ బిల్లు మీద ఎంచేత ఇందాక ఎల్ఓపి గారు చెప్తున్నారు, అక్కడ అసెంబ్లీలో డిమాండ్స్ అన్నీ కూడా ఓటింగ్కి వెళ్ళాయి అధ్యక్ష. డిమాండ్స్ అక్కడ ఏదైనా చేంజ్ ఉంటే అక్కడే చేంజ్ ఉంటుంది అధ్యక్ష. డిమాండ్స్ ఈ కౌన్సిల్కి రావు. అంచేత అక్కడ ఏమి యాజ్ it ఈస్గా పాస్ చేస్తారు. పాస్ చేసినప్పుడు ఇక్కడ మనకి డిమాండ్స్ రావు కూడా ఓన్లీ అప్రోప్రియేషన్ బిల్లో అన్ని డిమాండ్స్ వస్తాయి అధ్యక్ష. దాంట్లో ఏ డిపార్ట్మెంట్కి ఏమి డిపార్ట్మెంట్కి ఇచ్చారు, ఆ డిపార్ట్మెంట్కి ఇచ్చింది మనం ఎండోర్స్ చేస్తాం అంతే తప్ప మనం చేసేది చేసేది కూడా పెద్ద
ఇప్పుడు మనం డిస్కస్ చేసినా కూడా దాంట్లో చేర్పులు మార్పు మనం చేయలేం కదండి, చేయలేం, మనకు ఆ అధికారం లేదు.
చేయలేమండి, చేయలేము. కౌలన్ సెక్టర్ కౌలన్ సెక్టర్లో కానీ రూల్స్లో క్లియర్గా ఉంది, అప్రోప్రియేషన్ బిల్ని ఎవరు నెగిటివ్ చేయడానికి వీలు లేదు అనేటువంటి.
అవును అవును
అంచేత నెగిటివ్ ఎవరు చేయడం లేదు అధ్యక్ష. కనీసం అభిప్రాయాలను తెలుసుకోవాలి. బహుశా ఎల్ఓపి గారు అంత మాట్లాడినప్పుడు రెండు నిమిషాలు మాట్లాడితే దాని మీద నేను మాట్లాడతాను అధ్యక్ష.
మాట్లాడు ప్లీజ్. రామకృష్ణ గారు.
అధ్యక్ష, అపోజిషన్ వాకౌట్ చేసినప్పుడు కూడా మేము మాట్లాడతాం అధ్యక్ష దీని మీద. ఎందుచేతంటే వాకౌట్ చేసేటువంటి రైట్ మెంబర్కి ఉంటుంది అధ్యక్ష, మెంబర్స్కి ఉంటుంది, పొలిటికల్ పార్టీకి ఉంటుంది. కానీ ఇది is a fundamental right. కానీ బాయ్కాట్ పర్మనెంట్గా చేసే రైటు పొలిటికల్ పార్టీకి లేదు, మెంబర్స్ కూడా లేదు అధ్యక్ష. ఈనాడు మనం పర్మనెంట్గా బాయ్కాట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో that that may lead to the disqualification of a member of the political party. సరే, అది అట్లా ఉంచండి అధ్యక్ష. ఈ రోజున క్రూషియల్ పీరియడ్లో ఈ యొక్క బడ్జెట్ ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టారు. చాలా క్రూషియల్ పీరియడ్ అధ్యక్ష. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చేసినటువంటి క్రైసిస్ వాటిని ఎదుర్కోవాల్సినటువంటి బాధ్యత ఈ ఒక్క బడ్జెట్ మీద ఉందనేటువంటిది చాలామంది అభిప్రాయం. కానీ ఒక్క బడ్జెట్ చాలదు అధ్యక్ష. వీళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు కానీ, వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు కానీ, వీళ్ళు చేసినటువంటి అవినీతి కానీ, వీళ్ళు చేసినటువంటి ఇక ఫైనాన్షియల్ క్రైసిస్ కానీ, అదేవిధంగా ఫిస్కల్ ప్రూ ఇంప్రూడెన్స్ కానీ, ఏది చూసినప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అసలు లేనే లేదు అధ్యక్ష. ట్వెల్వ్ ల్యాక్స్ ట్వెల్వ్ క్రోర్స్ ఎంత ఉంది, ట్వెల్వ్ థౌసండ్ క్రోర్స్ ఎంత. ఇవి చూస్తే డెవలప్మెంట్ నీళ్ళు, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది, అదేవిధంగా ఫైనాన్షియల్ ఇంప్రూడెన్స్ ఉంది, ఎకనామిక్ క్రైసిస్ ఉంది. ఇటువంటి వెల్ఫేర్ ఏమో అనుకున్న స్థాయిలో సాధించలేకపోయారు. డబ్బులు ఖర్చు పెట్టామని చెప్తున్నారు తప్ప రిజల్ట్ ఏమి, అవుట్కమ్ ఏమి రాలేదు అధ్యక్ష. మనం చూస్తే ఎంచేతంటే రీసెంట్గా ప్రవేశపెట్టిన గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ మన సోషియో ఎకనామిక్ సర్వీస్ కానీ డీటెయిల్గా సర్వే కానీ డీటెయిల్గా చూస్తే దాంట్లో అవుట్కమ్స్ ఏంటనేది చాలా స్పష్టంగా అర్థం అర్థమవుతుంది అధ్యక్ష. అంచేత ఫస్ట్ మనం చూస్తే ఈ ఎకనామిక్ క్రైసిస్ ఎట్లా ఉందో మనం చూడవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎంచేతంటే రీసెంట్గా నేను వేరే చెప్పడం లేదు, రీసెంట్గా వీళ్ళు ప్రవేశపెట్టినటువంటి దాన్ని బేస్ చేసుకుని చూస్తే ఎవరూ కాదనలేరు అధ్యక్ష. ఎంచేతంటే ఎకనామిక్ క్రైసిస్ ఎలా వచ్చిందంటే వీళ్ళు ఎకానమీ మీద ఏ విధంగానూ కాన్సన్ట్రేట్ చేయలేదు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తెలుసు అధ్యక్ష, economy is a backbone to the development అనేది. అది తెలుసుండి కూడా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వమే అధ్యక్ష. ఈ ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా ఈనాడు ఎకానమీ కొలాప్స్ అయింది కంప్లీట్గా. సరే, మిగతా దేశాలు ఎలా ఉన్నాయి, మిగతా రాష్ట్రాలు ఎలా ఉన్నాయి ఏదైనప్పటికీ కూడా ఈనాడు ఎకానమీ చూస్తే అధ్యక్ష మనకి నెగిటివ్ ట్రెండ్లో నడుస్తుంది. ఒకవైపు ఏమో ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ చూస్తే దాదాపు యావరేజ్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండాలి అనేటువంటిది, కరెంట్ ప్రైసెస్లో ఉండాలనేటువంటి చెప్పారు. దానికి సాధ్యమా సాధ్యపడదా అనేటువంటి విషయానికి వస్తే సాధ్యపడుతుంది కానీ కానీ ఇవన్నీ ఓవర్కమ్ అవడం చాలా కష్టంగా ఉంటుంది అధ్యక్ష. దానికి ఓకే, కోalition గవర్నమెంట్ కాబట్టి, కూటమి గవర్నమెంట్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహాయం ఉంది. అదేవిధంగా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ఎఫర్ట్స్ కానీ ఈ ప్రభుత్వం ఎఫర్ట్స్ కానీ కోఆపరేట్ చేస్తాయనేటువంటిది నా నమ్మకం అధ్యక్ష. చేత ఒకసారి చూస్తే అధ్యక్ష, అగ్రికల్చర్ మీరు చూస్తే సెక్టారు మైనస్ ఈ five years on an average మాట్లాడుతున్నాం అధ్యక్ష. ఈ నా సొంతం కాదు అధ్యక్ష, complete socio economic survey pages page కావాలంటే వాళ్ళకి చెప్తాను, వాళ్ళు లేరు, బాయ్కాట్ చేసి వెళ్ళిపోయారు అధ్యక్ష. Minus five point five two percent ఉంది అధ్యక్ష agriculture growth rate, agriculture sector. అంటే ఫైవ్ ఇయర్స్ వాళ్ళ ఫైవ్ ఇయర్స్ మా ఫైవ్ ఇయర్స్ కంపేర్ చేస్తే ఇప్పుడు ఇంకో ఫైవ్ ఇయర్స్కి బడ్జెట్ వస్తుంది అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మీకు గ్రోత్ ఇండస్ట్రీ చూస్తే ఇండస్ట్రీ లేకపోతే ఎంప్లాయ్మెంట్ రాదు.
ఎంప్లాయ్మెంట్ రాకపోతే కన్సంప్షన్ ఎక్స్పెండిచర్ పెరుగుతుంది, సేవింగ్స్ ఉండవు. దానివల్ల ఏంటంటే అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది ఒకవైపు. ఇవన్నీ కూడా అనేక మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అధ్యక్ష. ఈ రావటానికి కారణం ఏంటంటే ఒకటి అగ్రికల్చర్ సెక్టార్లో రూరల్ ఎకానమీ దెబ్బతినడం వల్ల అక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా ఇండస్ట్రీ సెక్టార్లో చూస్తే అధ్యక్ష, లాస్ట్ తెలుగుదేశం ఫైవ్ ఇయర్స్కి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్కి చూస్తే minus two point one one eight percent ఉంది అధ్యక్ష ఇండస్ట్రీ గ్రోత్. అంటే ఇండస్ట్రీ గ్రోత్ తగ్గిపోయింది ఫైవ్ ఇయర్స్లో. ఇండస్ట్రియల్ గ్రోత్ ఎప్పుడైతే తగ్గిపోయిందో మనకి కావాల్సినటువంటి ఎంప్లాయ్మెంట్ రాలేదు, కావాల్సిన కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ రాలేదు. ఓవరాల్గా చూస్తే ఎఫ్డిఐలో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లో మొత్తం కంట్రీకి వచ్చిన దాంట్లో మనమే లీస్ట్ వచ్చాం అధ్యక్ష. అంటే ఎనిమిది వందల ఎనభై ఎనిమిది డాలర్స్ బిలియన్స్ వచ్చింది అధ్యక్ష. మిగతా వాళ్ళందరూ కూడా దగ్గర చాలా అమౌంట్ వచ్చింది వాళ్ళకి. ఇదేంటంటే ఈ గత ప్రభుత్వం ఎప్పుడు కూడా ఈ ఇన్వెస్ట్మెంట్స్ గురించి కానీ ఓకే షో చేశారు తప్ప ఇన్వెస్ట్మెంట్ గురించి కానీ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ గురించి కానీ లేకపోతే ప్రజల యొక్క సౌకర్యాల గురించి కానీ ఎక్కడ పట్టించుకోలేదు అధ్యక్ష. ఆ విధంగా రూరల్ ఎకానమీ దెబ్బతిన్న వల్ల రూరల్ పీపుల్ దెబ్బతిన్నారు. అంటే లేబర్ ఫోర్స్ మనకు తెలుసు అధ్యక్ష, రూరల్ ఏరియాలో దాదాపు ఒకప్పుడైతే డెబ్బై పర్సెంట్లు అగ్రికల్చర్ లేబర్ ఫోర్స్ ఉండేది, ఇప్పుడు నలభై ఎనిమిది పర్సెంట్కి దిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడా స్థానికంగా ఉండేటువంటి వాళ్ళకి ఎవరికి కూడా సరి అయినట్టు ఎంప్లాయ్మెంట్ లేదు, అగ్రికల్చర్ ఎంప్లాయ్మెంట్ లేదు, తర్వాత మిగతా ఇన్కమ్స్ లేవు. దానివల్ల ఏంటంటే అక్కడ అక్కడి నుంచి అర్బన్ ఏరియాస్కి షిఫ్ట్ అవుతున్నారు అధ్యక్ష. అర్బన్ ఏరియా షిఫ్ట్ అవుతే ఇక్కడ సివిక్ కమ్యూనిటీస్ ఉండవు, ఇక్కడ కావాల్సినటువంటి ఆపర్చునిటీ ఉండవు, ఆ విధంగా దెబ్బతింటున్నారు. అదేవిధంగా రో ఇండస్ట్రీ కూడా అదే మైనస్ ఫ్యాక్టర్ ఉంది అధ్యక్ష. అదేవిధంగా services sector is one of the sector which produces lot of employment. అదేవిధంగా వితౌట్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేయొచ్చు. IT ఉంది, IT industry పెట్టుకుంటారు. టూరిజం ఉంది అధ్యక్ష, పైసా ఖర్చు లేకుండా టూరిజం డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. కానీ దాంట్లో కూడా చూస్తే సర్వీసెస్ సెక్టర్లో కూడా మీకు క్యాల్కులేట్ చేసుకుంటే అనాలిసిస్ చేస్తే minus one point seven four ఉంది అధ్యక్ష, కంపేరింగ్ విత్ our government ఈ గవర్నమెంట్కి. ఈ విధంగా ఈ మూడు ప్రైమరీ సెక్టార్స్ చూస్తే ఈ విధంగా మైనస్ మైనస్ గ్రోత్లు నడుస్తున్నాయి. అదేవిధంగా ఫైనల్గా జిఎస్టిపి చూస్తే దాదాపు minus four point zero two percent వచ్చింది comparing with Telugu Desam party fourteen fourteen nineteen వరకు, ఫోర్టీన్ ఎయిటీన్ వరకు చూస్తే అధ్యక్ష. అంచేత ఈ ఎకానమీ చూస్తే ఎంత విధంగా కొలాప్స్ అయింది, క్రైసిస్ ఉంది. ఈ క్రైసిస్ నుంచి బయటకు ఎట్లా రావాలనే దాని మీదే ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ తయారు చేశారు అధ్యక్ష. అంచేత బాగా ఎఫర్ట్స్ పెట్టి తెచ్చుకుంటే తప్ప లేకపోతే చాలా కష్టంగా ఉండేటువంటి పరిస్థితి. ఇది కాన్స్టెంట్ ప్రైసెస్కి సంబంధించినటువంటి నేను ఇచ్చినటువంటి ఫిగర్. కరెంట్ ప్రైసెస్ ఇంకా ఎక్కువ ఉంటాయి తప్ప పర్సెంటేజ్ ఏదైనప్పుడు కూడా ఎకానమీ ఇప్పుడు మైనస్ గ్రోత్లో నడుస్తున్నప్పుడు దాన్ని ఏ విధంగా ఓవర్కమ్ అవ్వాలనేటువంటి చూడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని మీద ఉంది అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ అధ్యక్ష, అంటే ఓన్లీ ఇంపార్టెంట్ ఇష్యూసే చెప్తున్నాను. మ్యానుఫ్యాక్చరింగ్లో చూస్తే అసలు manufacturing the key for development. అటువంటి ఇండస్ట్రియల్ ఒక సర్వీస్ సెక్టారు, ఇండ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు, ఈ రెండు బాగుంటే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఉంటుంది అధ్యక్ష. ఈ రెండు బాగోకపోతే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఉండదు. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కావాల్సినప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఎట్లా ఫెయిల్ అయింది ఈ ప్రభుత్వం అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో minus five point one three percent growth rate అధ్యక్ష, comparing with previous Telugu Desam government. అందుచేత మ్యానుఫ్యాక్చరింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ పడిపోయింది, అగ్రికల్చర్ సెక్టార్ పడిపోయింది, ఇండస్ట్రీ సెక్టార్ పడిపోయింది, ఓవరాల్గా జిఎస్టిపి కూడా పడిపోయింది. ఇప్పుడు నెగిటివ్ ట్రెండ్లో నడుస్తున్నాం. ఈ నెగిటివ్ ట్రెండ్ నుంచి రావడానికి మా మంత్రి గారు చాలా యంగ్స్టర్ కాబట్టి బాగా ఉపయోగించి ఆయన తెలివితేటలు ఉపయోగించి ఇన్వెస్ట్మెంట్ రావాలి అధ్యక్ష. ఇన్వెస్ట్మెంట్ కాకుండా రూరల్ ఎకానమీ పెరగాలంటే ముఖ్యంగా మీకు ఆగ్రో ఆగ్రో ప్రాసెసింగ్ ఇండస్ట్రీ రావాలి అధ్యక్ష. వస్తే అక్కడ ఇప్పుడు ఉండే పరిస్థితి చూస్తే చెరుకు పోయింది అధ్యక్ష, షుగర్ కేన్ పోయింది, కొన్ని కొన్ని పోయాయి. అంచేత అడిషనల్గా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో కూడా అదే పెట్టింది, కూట మేనిఫెస్టోలో కూడా అదే పెట్టారు. ఎంచేతంటే ఆగ్రో ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వస్తేనే రూరల్ ఉండే పాపులేషన్కి సరైనటువంటి విధానంలో వాళ్ళకి పని కల్పించడానికి అవకాశం ఉంటుంది. అదొక ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. అదేవిధంగా ఇండస్ట్రియల్ సెక్టార్ కానీ సర్వీస్ సెక్టార్ కానీ ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ తోటి కూడుకున్నటువంటి ఇవన్నీ కూడా లోకేష్ గారు, అదేవిధంగా మా సీఎం గారు వీళ్ళంతా కూడా దావోస్ వీళ్ళంతా వెళ్ళారు, లక్షలాది కోట్లు తేవటానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఎంఓఎస్ జరిగాయా లేదా అనేటువంటి వేరే విషయం అధ్యక్ష. ఇన్వెస్టర్స్ వస్తున్నారు లేదా, అసలు మన దేశ మన రాష్ట్రానికి ఆ కెపాసిటీ ఉందా లేదా, అదేవిధంగా మనకు ఉండేటువంటి న్యాచురల్ రిసోర్సెస్ ఇండస్ట్రియల్గా ఏ విధంగా డెవలప్ చేసుకుంటాం, అదేవిధంగా మనకి గుడ్ will ఉందా లేదా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఈనాడు ఏపీ అంటే ఒక ఇండస్ట్రియల్ డెస్టినేషన్గా తయారైంది అధ్యక్ష. ఏపీలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అందరు చూస్తున్నారు. కొంతమంది చెప్తున్నారు అపోజిషన్ లీడర్స్, అమరావతిలో ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, పోలవరంకి ఇన్ని వేల కోట్లు. అవి అమరావతిలో ఒక ఈకో సిస్టమ్ వచ్చేటువంటి విధంగానే ఆ రోజు ప్లాన్ చేశారు. ఆ రోజు నేను ఫినాన్స్ మినిస్టర్గా ఉన్నా. అదేవిధంగా అదే ఇప్పుడు రిపీట్ అవుతుంది. ఒక పది రూపాయలు అమరావతి క్యాపిటల్లో పెడితే వంద రూపాయలు మళ్ళీ మనకి డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది తెలియక అమరావతిలోనే పెట్టేస్తున్నారు, మిగతా చోట్ల పెట్టడం లేదండి. లాస్ట్ టైమే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పాలసీ డిక్లేర్ చేశారు, ప్రతి జిల్లాలో ఏమేమి ఇండస్ట్రీస్ వస్తాయి, ఏమేమి డెవలప్ చేయొచ్చు అనేటువంటి ఒక సిస్టమ్ కూడా డెవలప్ చేశారు. హౌస్లోనే చెప్పారు ఆ రోజున. అదే పద్ధతిలో వెళ్తుంది అధ్యక్ష. అన్ని జిల్లాలను కూడా ఈక్వల్గా చూసి ఎక్కడ ఉండేటువంటి న్యాచురల్ రిసోర్సెస్ అక్కడ ఉపయోగించి ఓవరాల్గా ఎకానమీ డెవలప్ చేయడానికి ఉపయోగించే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తున్నట్టుగా ఈ బడ్జెట్ చాలా స్పష్టంగా చెప్తుంది అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మన కంట్రిబ్యూషన్ కూడా ఈ ప్రభుత్వం హయాంలో తగ్గిపోయింది అధ్యక్ష. ఎంచేతంటే జిఎస్టీ కంట్రిబ్యూషన్ టు జీడిపి ఉంటేనే దానివల్ల ఉపయోగం ఉంటుంది. అంచేత మనం బయట ఈరోజు మనం చూస్తే నైన్త్ ప్లేస్లో ఉన్నాం అధ్యక్ష. ఏంటంటే మన కంట్రిబ్యూషన్ కేంద్రానికి జీడిపికి నైన్త్ ప్లేస్లో ఉన్న ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది అధ్యక్ష. మిగతా వాళ్ళంతా thirteen percent, fourteen percent, ten percent అట్లా ఉంటే మనం ఫోర్ పాయింట్ తెలుగుదేశం హయాంలో నైన్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్కి వచ్చిందంటే మన కంట్రిబ్యూషన్ తగ్గుతుంది ఓవరాల్ నేషనల్ ప్రోడక్ట్లో. అంటే మనం సరిగ్గా పనిచేయలేదు, ఐదు సంవత్సరాలు ఫెయిల్ అయ్యామనేటువంటి చాలా చాలా స్పష్టంగా ఎకనామిక్స్ చెప్తున్నాయి అధ్యక్ష. అంచేత ఎకనామిక్స్ చెప్పడమే కాకుండా వాళ్ళు చేసినటువంటిది మీరు చూస్తే అదొకటి అధ్యక్ష. అంచేత ఆ ఎకనామిక్ క్రైసిస్ నుంచి బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఎఫర్ట్ చేస్తూ ఈ యొక్క మన ట్వంటీ ఫార్టీ సెవెన్లో కూడా చాలా క్లియర్గా విజన్లో చాలా క్లియర్గా పెట్టారు how to come over అనేటువంటిది. బహుశా నా ఐడియా కూడా తప్పకుండా వస్తారు అధ్యక్ష. ఇప్పుడు కరెంట్ రేట్ ఎట్లా ఉన్నప్పుడు కూడా current rate twelve point five ఎంత ఉంది అధ్యక్ష ఈ కరెంట్ ప్రైసెస్. అది యావరేజ్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ రావాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. తప్పకుండా అలా వస్తుంది అనేటువంటి నమ్మకం ఉంది అధ్యక్ష. ఎంచేతంటే ఇప్పుడు మన రాష్ట్రానికి ఒక కొత్త నూతన అధ్యాయం ఓపెన్ అయింది కాబట్టి, ఒక అట్రాక్షన్ ఉంది కాబట్టి ఇన్వెస్టర్స్ వస్తారు. అదేవిధంగా వర్క్ కూడా గవర్నెన్స్ కూడా గుడ్ గవర్నెన్స్ ఉంది కాబట్టి రావడానికి అవకాశం ఉంది అధ్యక్ష. రెండో విషయం వచ్చేటప్పుడు deficits problem, fiscal imprudence. Main ఏంటంటే రాష్ట్రానికి ఆదాయం రాకుండా చేశారు అధ్యక్ష. ఆదాయం ఎందుకు రాలేదంటే రాష్ట్రంలో ఉండేటువంటి ఖనిజ సంపద కానీ, రాష్ట్ర రాష్ట్రంలో ఉండేటువంటి న్యాచురల్ రిసోర్స్ కానీ ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళు కట్టబెట్టడం వల్ల ఖజానాకు వచ్చేటువంటి డబ్బు అంతా ప్రైవేట్ జేబుల్లోకి వెళ్ళిపోయింది అధ్యక్ష. ఈనాడు మైన్స్ తీసుకున్నా, ఎక్సైజ్ తీసుకున్నా, ఏది తీసుకున్నప్పుడు కూడా అసలు న్యాచురల్ రిసోర్సెస్ గవర్నమెంట్ ప్రాపర్గా ఉపయోగించుకుంటేనే దానివల్ల రెవెన్యూస్ పెరుగుతాయి అధ్యక్ష. రెవెన్యూస్ పెరిగితే ఖజానాకు వస్తాయి. ఖజానాకు వచ్చినప్పుడు ఈ రీడిస్ట్రిబ్యూషన్ ఎట్లా అనేది చేయడానికి అవకాశం ఉంటుంది. అసలు వీళ్ళు ఖజానాకి డబ్బులు రాకుండా ప్రైవేట్ వ్యక్తుల యొక్క జేబుల్లోకి పంపించి వీళ్ళు కమిషన్ తీసుకోవడం వల్ల వచ్చినటువంటి ఈ ఫైనాన్షియల్ సిస్టంలో దెబ్బతింది అధ్యక్ష కంప్లీట్గా. అందుకని ఫిస్కల్ ఇంప్రూడెన్స్ రావడంతో దీన్ని ప్రత్యేకంగా చేయవలసింది. ఉదాహరణ చూస్తే అధ్యక్ష, రెవెన్యూ డెఫిసిట్. ఇప్పుడు ఈ ప్రభుత్వం కొద్ది రెవెన్యూ డెఫిసిట్ మీద, ఫిస్కల్ డెఫిసిట్ మీద, ప్రైమరీ డెఫిసిట్ మీద కాన్సన్ట్రేట్ చేశారు కాబట్టి ఫిగర్స్ చూస్తే అధ్యక్ష, రెవెన్యూ డెఫిసిట్ వాళ్ళ టైంలో పెరిగింది ఇరవై మూడు ఇరవై నాలుగు, అదేవిధంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు పెరిగింది. ఇప్పుడు ఇరవై ఐదులో వన్ పాయింట్ ఎయిట్ టూకి చూపించారు అధ్యక్ష రెవెన్యూ డెఫిసిట్. అంచేత రెవెన్యూ డెఫిసిట్ తగ్గాలనుకుంటే కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి కూడా అధికంగా తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన రిసోర్సెస్ కూడా స్ట్రీమ్లైన్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎక్కువగా మనం గ్యారంటీ ఎయిడ్ మీద ఆధారపడకుండా చెప్తాను అధ్యక్ష, డెవల్యూషన్స్ గురించి కూడా చెప్తాను నేను, మీరు టైం ఇస్తే చెప్తాను అధ్యక్ష. అదేవిధంగా ఫిస్కల్ డెఫిసిట్ కూడా ఇది this is related to the borrowings.
ఈ ఇది కూడా బాగానే చూపించారు, four point three eight percent వరకు చూపించడం జరిగింది అధ్యక్ష. అంతకుముందు చాలా ఎక్కువ ఉంది. కాకపోతే పేపర్లో చూస్తున్నాం ఈ రోజు రెండు రెండు వేల కోట్లు తెచ్చారు, ఇంకో రెండు వేల కోట్లు. ఏం చేస్తారు అధ్యక్ష? మొత్తం రాష్ట్రాన్ని దివాళా తీసిన తర్వాత అప్పు చేసే మార్గం తప్ప వేరే లేదు అధ్యక్ష. ఎంచేత నేను నేను ఇంతకుముందు కూడా చెప్పా, ఎంచేతంటే రెవెన్యూస్ రావటానికి ట్యాక్సెస్ వేయటానికి ఇంక స్కోప్ లేదు అధ్యక్ష. Already we have reached the peak. అంటే ట్యాక్సెస్ వేయటానికి స్కోప్ లేదు. ట్యాక్సెస్ వేస్తే ప్రజలు కూడా ఇబ్బంది పడతారు, ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. తర్వాత రెండో ఇష్యూ వచ్చేటప్పటికి జిఎస్టీ అంతా జిఎస్టీ కౌన్సిల్లోకి పోయింది, మనకేం అధికారం లేదు జిఎస్టీలో కమర్షియల్ ట్యాక్స్లు వేయటానికి, ఎక్సెప్ట్ పెట్రోలియం, అదేవిధంగా లిక్కర్ తప్ప. వాటిలో కూడా మ్యాక్సిమం ట్యా ట్యాక్స్ ఉంది అధ్యక్ష. అంచేత మనకి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన వరకు కూడా ట్యాక్సెస్లో ఎక్కువ వేయటానికి లేదు, అసలు వేసే సందర్భం కూడా రాదు అధ్యక్ష. వేస్తే మళ్ళీ పబ్లిక్ నుంచి కూడా రివోల్ట్ వస్తుంది. మనకు ఉండేటువంటి ఆప్షన్స్ ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా డెవల్యూషన్స్ అధ్యక్ష గవర్నమెంట్ నుంచి వచ్చాయి. గవర్నమెంట్లో వాళ్ళకి చూస్తే ఈ జిఎస్టీ కూడా చూస్తే అధ్యక్ష మనకి దాదాపు అన్ని రాష్ట్రాల కంటే ఈవెన్ మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఈవెన్ తెలంగాణ కానీ ఈ రాష్ట్రాలతో పోల్చి చూసుకుంటే లోయెస్ట్ కలెక్షన్ జిఎస్టీ ఆంధ్రప్రదేశ్ ఉంది అధ్యక్ష. మనతో పాటు బైఫర్కేషన్ వచ్చింది తెలంగాణ అయినప్పుడు కూడా మనకి తెలంగాణ కంటే లీస్ట్ ఉన్నాం కలెక్షన్లో, జిఎస్టీ కలెక్షన్. దీనివల్ల ప్రాబ్లం ఉంది. అంచేత ఫర్దర్గా ట్యాక్సేషన్ మనం వేయలేం కాబట్టి ఫర్దర్గా వీలైనంత వరకు మన గ్రాంట్స్ తెచ్చుకోవాలి, వీలైనంత వరకు డెవల్యూషన్. రేపు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ బహుశా వస్తారు అధ్యక్ష, గవర్నమెంట్ పేరు అవుతుంది, అదేవిధంగా చెప్తారు. దాంట్లో ఈ మధ్య నేను చూశాను అధ్యక్ష, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మరి ఆయన చాలా ఇంటలెక్చువల్ ఎకనామిస్ట్ అతను పాణిగ్రహి. మేము చంద్రబాబు నాయుడు గారు నేను అప్పుడు అప్పుడు వెళ్ళి ఆయన కొలంబియా యూనివర్సిటీలో లెక్చరర్గా ఉన్నాడు, మనకి కూడా ఇక్కడ అడ్వైజర్గా ఉండేవాడు కేంద్ర ప్రభుత్వంలో అధ్యక్ష. వెళ్ళి కలిసినప్పుడు చాలా ఇంటలెక్చువల్ పర్సన్. కానీ ఇప్పుడు వాళ్ళ దగ్గర సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ దగ్గర ముందు థర్టీ టూ పర్సెంట్ నుంచి స్టార్ట్ అయింది ఫైనాన్స్ కమిషన్ డెవల్యూషన్ గ్రాంట్స్. ఇప్పుడు చూసేటప్పుడు last time fourteenth finance commission వచ్చేటప్పుడు ఫైవ్ ఫార్టీ టూ పర్సెంట్ వచ్చింది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ వచ్చేటప్పుడు వన్ పర్సెంట్ తగ్గించారు, ఫార్టీ వన్ పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ వచ్చేటప్పుడు ఇండికేషన్ అధ్యక్ష ఎంతవరకు నిజమో తెలియదు నాకు, ఫార్టీ పర్సెంట్ చేస్తా ఉన్నా అంటే ఇంకో వన్ పర్సెంట్ తగ్గుతుంది. ఏమంటే కేంద్ర ప్రభుత్వానికి ఖర్చులు ఎక్కువ ఉన్నాయని అంటారు. కేంద్ర ప్రభుత్వం కంటే స్టేట్ గవర్నమెంట్కి ఎక్కువ ఉంటాయి అధ్యక్ష. దీంట్లో రికార్డ్స్లో చాలా క్లియర్గా ఉంటుంది. దాదాపు seventy percent development will be done by the states, thirty percent will development will be done by the centre. అంచేత నిధ నిధులు కావాల్సింది మనకు ఒకటి. అంచేత డెవల్యూషన్లో మనం అడిగేది మొదటి నుంచి కూడా ఫిఫ్టీ పర్సెంట్ డెవల్యూషన్స్ రాష్ట్రాలకు ఇమ్మంటున్నాం. ఆ ఫిఫ్టీ పర్సెంట్ డెవల్యూషన్ అడగాలి ప్రభుత్వం కంపల్సరీగా, అడిగి మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అంటే రెవెన్యూ ఆగ్మెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. రెవెన్యూ ఆగ్మెంటేషన్ చేయడానికి మనకు మనకు స్టేట్లో మనకు పెద్ద పరిధి లేకపోయినప్పుడు కూడా సెంటర్ నుంచి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ ఇస్తారు అధ్యక్ష. గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ ఎక్కువ తెచ్చుకోవచ్చు. ఎంచేత మనకు అక్కడ టౌట్ ఉంది కాబట్టి మనం తెచ్చుకోవడానికి అవకాశం. కాకపోతే గ్రాంట్ ఇన్ ఎయిడ్ మీద ఎక్కువ ఆధారపడితే మనం కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడినట్టు ఉంటుంది. అదొకటి దశ. రెండోది వచ్చేటప్పటికి బారోయింగ్స్ కూడా మనకు లిమిట్ ఉంది. Article one article two ninety three three ప్రకారంగా, ఆర్టికల్ దాని ప్రకారం కూడా మన బారోయింగ్స్ మన ఇష్టం వచ్చినట్టు తెచ్చుకోవడానికి లేదు. కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఉంటే తప్ప తెచ్చుకోవడానికి వీలు లేదు అధ్యక్ష. అంచేత అటువంటి లిమిటేషన్స్ ఉన్నాయి. వీలైనంత వరకు లిమిటేషన్స్ అన్ని కూడా మనకు లేకుండా తగ్గించుకోవడానికి చూడవలసినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా మనకు వచ్చినటువంటి బారోయింగ్స్లో టోటల్ డెట్లో కేంద్ర ప్రభుత్వం అప్పులు కూడా ఉంటాయి. నేను రిక్వెస్ట్ చేసేదంటే మంత్రి గారిని, ప్రభుత్వాన్ని, ఆ కేంద్ర ప్రభుత్వం అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పుల్ని మాఫీ చేయడం ఒక పద్ధతి అధ్యక్ష. లేకపోతే మనం తెచ్చినటువంటి అప్పుల్ని మారిటోరియం పెంచమన్నా చేస్తే ఇమీడియట్ బర్డెన్ ఉండదు అధ్యక్ష మనకి. అంచేత మారిటోరియం పెంచమని పది సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాలు పెంచమనాలి. అదేవిధంగా అదొక అధ్యక్ష. మూడోది ఏంటంటే ఏదైతే ఇంట్రెస్ట్ స్వాపింగ్ చేస్తే, లాస్ట్ టైం ఒకసారి చేసాం, మన ఈయన కూడా ఉన్నారు సెక్రటరీ గారు, లాస్ట్ టైం ఒకసారి స్వాపింగ్ అయింది అధ్యక్ష. అంచేత ఇంట్రెస్ట్ తక్కువ ఇంట్రెస్ట్కి ఎక్కువ ఇంట్రెస్ట్కి తెచ్చినవి ఉన్నాయి. అంచేత జగన్ గవర్నమెంట్లో చాలా హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్కి eight percent eight five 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 percent కూడా ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ తెచ్చారు. ఆ విధంగా బర్డెన్ కూడా ఎక్కువైంది. వాళ్ళు అప్పులు తేవడమే కాదు, అప్పులు కూడా బర్డెన్ ఎక్కువైంది. తర్వాత ఓబీబీ ఓబీబీ చూస్తే అధ్యక్ష, off budget borrowings off budget borrowings వీళ్ళు చూపించడం లేదు. సిఏజీ కూడా చాలా స్పెసిఫిక్గా చెప్పారు, మీరు ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ ఎందుకు చూపించడం లేదు అని అంటే వాళ్ళ సిఏజీకి ఆన్సర్ కూడా ఇవ్వలేదు గత ప్రభుత్వం. అంచేత అవి కూడా దీంట్లో కలపాలి. వేజ్ అండ్ మీన్స్ తాత్కాలికంగా జేబు జే ఏమంటే జేబు అప్పు అయినప్పటికీ కూడా, తాత్కాలికమైనప్పుడు అయినప్పటికీ కూడా దానికి కూడా ఇంట్రెస్ట్ కట్టాలి. లాస్ట్ టైం నేను చూస్తే అధ్యక్ష twenty one twenty two CAG report చూస్తే దాదాపు మీకు రెండు వేల కోట్ల వరకు తెచ్చారు. రెండు వేల కోట్లకి అప్పు ఎంత కట్టారంటే నూట అరవై కోట్లు అప్పు కట్టినట్టుగా నాకు జ్ఞాపకం అధ్యక్ష. అంచేత వేజ్ అండ్ మీన్స్కి అప్పు కట్టాలి. అదేవిధంగా ఓడీ కూడా ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే కానీ ఎవ్రీ ఆల్ టూ డే కానీ తెచ్చారు. ఈ విధంగా ఫైనాన్షియల్ క్రైసిస్ తీసుకొచ్చినటువంటి ఘనత గత ప్రభుత్వం. దాంట్లో నుంచి కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బయటికి రావడానికి మనకి సహాయం చేయడానికి గవర్నమెంట్, అదేవిధంగా సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కూడా మనం ప్రాపర్గా కొన్ని ఇష్యూస్ రిప్రజెంట్ చేస్తే వాళ్ళు కూడా మనకు సహాయం చేసే విధంగా ఉండాలి అధ్యక్ష. ఇంకొక అనదర్ ప్రాబ్లం ఉంది అధ్యక్ష. ఈ సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్ మొదటి నుంచి మేము కూడా ఎపీరేటివ్ చెప్పాం. సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ చాలా మంచి స్కీమ్లే మంచి స్కీమ్లే కానీ భారం అంతా రాష్ట్ర ప్రభుత్వాల మీద దోస్తారు అధ్యక్ష. ఒకప్పుడు సెవెంటీ థర్టీ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ పెట్టేటప్పటికి పది పర్సెంట్ భారం మళ్ళీ రాష్ట్ర రాష్ట్రాల మీద పెరిగింది. అందుకని ఒక్క ఎన్ఆర్ఈజిఎస్ తప్ప టెన్ నైంటీ టెన్ తప్ప మిగతా అన్ని కూడా వచ్చాయి. అంచేత ఏంటంటే వాళ్ళు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కానీ special centrally centrally special schemes కానీ ఇవన్నీ కూడా వాళ్ళు భరాయించాలి. మనకేమవుతుందంటే మనకుండే రెవెన్యూసే తక్కువ, ఈ రెవెన్యూస్ డెవల్యూషన్ తగ్గిపోతున్నాయి. అదేవిధంగా ఈ రెవెన్యూస్లో మళ్ళీ ఫార్టీ పర్సెంట్ మనం వాళ్ళ స్కీమ్కి ఇవ్వాల్సి వస్తుంది. అంచేత మనం చెప్పేదండి మొదటి నుంచి కూడా నెట్ ప్రొసీడ్లో నుంచి కాకుండా గ్రాస్ ప్రొసీడ్లో నుంచి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఇమ్మని ఆ రోజున అన్ని రాష్ట్రాలు అడిగేదా మనం అడిగాం. ఇవన్నీ సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ వస్తుంది కాబట్టి ఇది ఒకటి చేయవలసిన అవసరం ఉంది. మూడోది బారోయింగ్స్ అధ్యక్ష. బారోయింగ్స్ అనేటువంటి ఇందాక చెప్పాను, ఓబీబీ ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ విపరీతంగా చేయడం, ఆ బర్డెన్ కూడా మన మీద పడింది. సిఏజీ వాళ్ళు చాలా స్పెసిఫిక్గా చెప్పారు, అది కూడా మీరు దీంట్లో పెట్టండి. ఎంచేతంటే అది కూడా మీరు ఈ రిపోర్ట్లు మాకు ఇవ్వండి, అదేవిధంగా బడ్జెట్లో పెట్టండి. బడ్జెట్లో పెడితే మీరు టోటల్ బారోయింగ్ ఏం చేస్తారు, ఒకవైపు ఓఎంబి, మరొకవైపు ఓబీబీ, అదేవిధంగా మరొక వేస్ అండ్ మీన్స్, మరొక ఓడి, ఇవన్నీ కూడా పెట్టాలి. తర్వాత ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఉంటాయి అధ్యక్ష, అవి కూడా ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఎక్కువ తెచ్చుకుంటే మంచిది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. ఇవన్నీ కూడా పెట్టినప్పుడు టోటల్గా, అందుకని నేను ఆ రోజున క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఇప్పటికి కూడా I stand my word అధ్యక్ష, ఇప్పటికి కూడా పద్నాలుగు లక్షల కోట్లు డెఫినెట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి అప్పు ఉంటుంది అధ్యక్ష, ఈ మధ్యన తెచ్చినవి కాకుండా. ఎందుకంటే ఈ చాలా తెలివితేటలుగా ఓఎంబీవీకి చెప్తారు అధ్యక్ష. ఇప్పుడు ఓఎంబీ ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ ఇప్పుడు బడ్జెట్లో పెట్టింది ఐదు లక్షల కోట్ల పై చిలుకు, I think so, ఐదు లక్షల పై చిలుకు అంటే ఐదు లక్షల పై చిలుకు పెడితే దీని మీద ఓ ఓబీబీకి వచ్చేటప్పటికి ఎంత అవుతుంది చూడండి యావరేజ్ మీద. ఈ కాగ్ రిపోర్ట్లు చూస్తే తెలుస్తుంది అధ్యక్ష. అంచేత ఓవరాల్గా చూస్తే సరే, ఏదైతే మనం విజన్ డాక్యుమెంట్ పెట్టారో దాంట్లో పది లక్షల కోట్లు చిల్లర పెట్టారు అధ్యక్ష, దగ్గర దగ్గర పది లక్షలు. కాకపోతే నా లెక్క ప్రకారంగా అంటే అవి కూడా మొత్తం అన్నీ ఇంక్లూడ్ చేయలేదు అయితే కొన్ని ఇంక్లూడ్ చేశారు, కొన్ని వదిలేశారు. అంచేత ప్రతి దానికి కూడా ఏది అప్పు తెచ్చినా ఎక్కడి నుంచి అప్పు తెచ్చినా మనం వడ్డీ కట్టవలసిందే. ఆ వడ్డీ కట్టే భారం మన మీద పడుతున్నప్పుడు ఈరోజు వడ్డీ భారం ఎంత అవుతుంది అధ్యక్ష? దాదాపు తెచ్చిన వాటిలో వడ్డీ భారం మీరు చూసుకుంటే దాదాపు ముప్పై వేల కోట్లు ఎంత పెట్టారు బడ్జెట్లో, ఇంకా ఎక్కువ అవుతుంది అధ్యక్ష. ఏం చేతంటే ఒకవైపు ఏమో జిఎస్టీ తగ్గిపోతుంది, ఎక్సైజ్ ఆదాయం పెరుగుతుంది, ఎక్సైజ్ ఆదాయం రేపు ఎల్లుండి ఓవర్టేక్ చేసేస్తారు జిఎస్టీని. ఒకప్పుడు జిఎస్టీ ఉండేది అధ్యక్ష. అంచేత ఈ విధంగా చూస్తే మీకు ఈ ఇంట్రెస్ట్ రేట్లు విపరీతంగా ఇంట్రెస్ట్ పెడుతుంది. అందుకనే ఇంట్రెస్ట్ రేట్లని మళ్ళీ ఒకసారి స్వాప్ చేయడానికి కానీ, లేకపోతే government of India one minutes అధ్యక్ష, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ కానీ తెచ్చుకుంటే బెటర్ అధ్యక్ష, మారిటోరియం పెంచుకుంటే బెటర్. ఆ విధంగా మనకి ఎంచేతంటే ఇప్పుడు ప్యూర్లీ చూస్తూ ఉంటే బారోయింగ్స్ మీద ఆధారపడాల్సి వచ్చింది ప్రస్తుతానికి, ఇంకా రెవెన్యూస్ పెరిగే వరకు కూడా. రెండో మూడోది వచ్చేట అల్టిమేట్గా క్యాపెక్స్ అధ్యక్ష.
క్యాపిటల్ ఇంకా క్యాపిటల్ ట్యా ఇది క్యాపిటల్ ఎక్స్పెండిచర్, క్యాపెక్స్ అంటాం. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎందుకు చేయలేదు అధ్యక్ష? వీళ్ళు మాట్లాడితే మేము వెల్ఫేర్కి చేస్తాం, వెల్ఫేర్కి చేస్తాం, వెల్ఫేర్కి చేస్తాం అంటారు. వెల్ఫేర్కి మీరు ఎంత ఇచ్చారు? ఇప్పుడు ఈవేళ బడ్జెట్ చూస్తే నా నలభై ఏడు వేల కోట్ల పైచీలకు వెల్ఫేర్ పెట్టారు అధ్యక్ష. అదేవిధంగా డీబీటీ మీరు చూస్తే, డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ చూస్తే అధ్యక్ష, ఓవరాల్ కంట్రీలో ఉండేటువంటి చేస్తే మనది నైన్త్ ప్లేస్లో ఉంది డీబీటీ ఇవ్వడంలో. కానీ మేము చాలా చేసాం, చాలా చేసామని ఒకసారి ఆయన ఎవరో ఇచ్చారు, వాళ్ళ అడ్వైజర్ ఎవరో యాభై నాలుగు యాభై నాలుగు వేల కోట్లు ఒక సంవత్సరం ఖర్చు పెడుతున్నారు. కానీ మీరు రిజల్ట్ ఏం తెచ్చారంటున్నాను. ఈనాడు ఈక్వల్ ఇన్ఈక్వాలిటీస్ పెరిగాయి. మీ ఆక్స్ఫామ్ రిపోర్ట్ చూడండి, ఇన్ఈక్వాలిటీస్ పెరిగాయి. ఈనాడు ఇంకా నలభై నాలుగు మంది నూటికి పన్నెండు కేటగిరీస్లో మైనస్లో ఉన్నారు అధ్యక్ష ఇన్ఈక్వాలిటీస్లో. ఏం చేతంటే ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, అదేవిధంగా న్యూట్రిషన్ కానీ, లేకపోతే మిగతా అన్నింటిలో చూస్తే, ఎకానమీలో కానీ చూస్తే ఇన్ఈక్వాలిటీస్ ఎప్పుడైతే పెరిగాయో సమాజంలో అన్రెస్ట్ వస్తుంది అధ్యక్ష. ఇది పెంచడానికి కారణం కూడా గత ప్రభుత్వం. మేము ఈబీ బీబీ డీబీటీ కింద ఇంత ఖర్చు పెట్టాం అన్నారు, కానీ అవుట్కమ్ లేదు. అంటే ఆ డబ్బు ఎక్కడ పోయిందని అడిగాం. కాగే అడిగారు ఈ డబ్బు ఎక్కడ పోయిందని. ఒకసారి కాగ్ రిపోర్ట్లో క్లియర్గా చెప్పారు, మిస్అప్రోప్రియేషన్ దాదాపు డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఏం జరిగిందని. అంటే ఈ అమౌంట్ అంతా ఎక్కడ పోయింది, మీరు తెచ్చినటువంటి అప్పు ఎక్కడ పోయింది అనేది సమాధానం చెప్పడం లేదు కూడా. వన్ మినిట్ అధ్యక్ష. అదేవిధంగా క్యాపెక్స్ ఎప్పుడైతే ఖర్చు పెట్టలేదో రోడ్లు పాడైపోయి, అదేవిధంగా అక్కడ మంచినీళ్ళకి సార్ నీళ్ళు లేవు, అదేవిధంగా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రీసెంట్గా ఆ ఎన్ఆర్ఈజిఎస్ గ్రాంట్లు ఇవన్నీ ఉపయోగించుకుని రోడ్లు కంప్లీట్ చేశారు, ఒకటి ఒకటి కూడా కంప్లీట్ చేస్తున్నారు. అంచేత there is a big task before this government which which has to be achieved, if not today tomorrow. అంచేత ఏంటంటే మనకి చూస్తే అధ్యక్ష నలభై ఇరవై మూడో నలభై నలభై ఇరవై నలభై ఏడో సంవత్సరానికి ఇంకా ఇరవై మూడు సంవత్సరాలు ఉంది అధ్యక్ష. దాదాపు నాలుగు ఎలక్షన్స్ వస్తాయి. అదేవిధంగా మనం చూస్తే ఈ ఫైనాన్స్ కమిషన్ కూడా సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ మనకి ఇరవై నలభై ఏడు వచ్చేటప్పటికి నాలుగు ఫైనాన్స్ కమిషన్స్ వస్తాయి. అంచేత ఇవన్నీ కూడా సక్రమంగా ఉపయోగించుకుని ఒక స్ట్రీమ్ లైన్ చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శడం, ఇప్పుడే ఐదు నెలలకి విమర్శడం, మూడు నెలలకి వెళ్ళి ప్రెసిడెంట్ రూల్ పెట్టడం అనేటువంటిది చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు కోఆపరేట్ చేయండి, అపోజిషన్ కోఆపరేట్ చేయండి, ప్రభుత్వం రైట్ లైన్లో వెళ్తుంది. ప్రభుత్వానికి కోఆపరేట్ చేస్తే వాళ్ళు కావాల్సినటువంటి నిధులు తెచ్చుకోవడానికి కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా రెడీగా ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం చూస్తే అధ్యక్ష దీంట్లో అదే మనకి కొంతమంది ఎకనామిస్ట్ చెప్పారు అధ్యక్ష, nothing is impossible to gain అనేటువంటిది. అంచేత ఇంపాసిబుల్ అనేటువంటిది ఎక్కడ వర్డ్ ఎవరు ఉపయోగించరు. ఇంపాసిబుల్ అనే స్టార్ట్ అయినప్పుడు కూడా లాస్ట్ టైం మేము ట్వంటీ ట్వంటీ ఆ విజన్ తయారు చేసినప్పుడు కూడా చాలామంది ఓవర్ అంబిషన్ అని చెప్పారు అధ్యక్ష. మెకన్సీ తయారు చేసినప్పుడు ఓవర్ అంబిషన్ కాదు, అంబిషన్. అంబిషన్ ఎందుకంటే సమాజాన్ని బాగు చేయాలి. ఈ రోజుకి పేదరికం ఎలా ఉంది అధ్యక్ష? హంగర్లో మనం టెన్త్ ప్లేస్లో ఉన్నాం.
అంటే ఇంకా అడుక్కు తినేవాళ్ళు, తిండి లేనటువంటి వాళ్ళు ఇంకా మన రాష్ట్రంలో విపరీతంగా ఉన్నారు. దాంట్లో మనం టెన్ టెన్త్ ప్లేస్లో ఉన్నాం. మీకు ఎస్డిజి చూస్తే అధ్యక్ష, అదే స్పెషల్ డెవలప్మెంట్ గోల్ చూస్తే మన పొజిషన్ చాలా దారుణమైన పొజిషన్లో ఉంది.
ఎనిమిది బిల్స్ ఉన్నాయి.
మన వాళ్ళు మాత్రం బాగుందని చెప్తున్నారు కానీ చాలా దారుణమైన పొజిషన్లో ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా మనం బిలో అరౌండ్ టెన్ ప్లేస్లోనే ఉన్నాం. అంచేత ఇవన్నీ అచీవ్ చేయాలనుకుంటే రెవెన్యూస్ ఇంపార్టెంట్. రెవెన్యూస్ కావాలనుకుంటే మనం స్ట్రీమ్ లైన్ చేయడం ఒకటి ఇంపార్టెంట్. రెండోది కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకోవడం ఇంపార్టెంట్. వచ్చినటువంటి ఏదైతే బారోయింగ్స్ ఉన్నాయో దాన్ని టైఅప్, స్కీమ్ టైఅప్ చేసి బారోయింగ్ చేస్తే ఆ స్కీమ్స్ వల్ల మళ్ళీ ప్రొడక్షన్ వస్తుంది అధ్యక్ష. దానివల్ల మన ఎకానమీ పెరుగుతుంది. ఎకానమీ పెరిగితే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగితే మనకి కన్జంప్షన్ తగ్గి సేవింగ్స్ పెరుగుతాయి. సేవింగ్స్ పెరిగితే మనకి కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. పేదవాడు కూడా ఇన్వెస్ట్ చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా ప్రయత్నాలు చేయవలసిందిగా గవర్నమెంట్కి సూచిస్తూ సెలవు తీసుకున్నాను.